నమస్తే, welcome to Popcorn T V. Folk songs జానపద గేయాలతో కోట్లు సంపాదించవచ్చా అనే ఒక వార్త బాగా వినపడుతుంది. దాని మీద మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఏమంటారో ఆయన అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఫోక్ సాంగ్స్ అనేటివి చాలా ఎక్కువైపోయాయి. లైక్ mangli కానివ్వండి, నాగదుర్గ కానివ్వండి, ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలామంది వస్తున్నారు కూడా. సో ఫోక్ సాంగ్స్ మీద కోట్లు సంపాదించవచ్చు అంటారా? బడ్జెట్ పెట్టే బడ్జెట్ ఏమో చాలా తక్కువ. సో దాని మీద తీసుకునే కలెక్షన్ అమౌంట్ అనేది, వసూలు చేసే అమౌంట్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది అని అంటున్నారు. సో దీని మీద మీరు ఏమంటారు సార్?
అంటే డబ్బులు సంపాదించడానికి అవకాశం ఉన్నమాట వాస్తవం. అలాగని చెప్పి ఏదో ఐదు లక్షలతో మన రాము రాథోడు ఒక పాట చేస్తే రెండు కోట్లు వచ్చేసినాయి అని ప్రచారం జరుగుతుంది.
ఓకే.
ఐదు లక్షలు ఖర్చు పెడితే రెండు కోట్లు అవుతున్నాయంటే ఎవరికైనా ఆశే కదా. ఇక అందరూ అదే బాటకి వెళ్ళిపోతున్నారు. ఎక్కడ మా డబ్బులు వస్తున్నాయి అనుకుంటే దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఉంటుంది అది. ఎందుకంటే ఆయన ఐదు లక్షలు ఖర్చు పెట్టి తీసిన పాటకి రెండు కోట్లు రావడం అబద్ధము, కోటి రూపాయలు ఏదో వచ్చిందని చెప్తున్నాడు. అంటే ఎంతో కొంత వచ్చింది కదా.
ఓకే.
ఐదు లక్షలు ఎక్కడా, కోటి రూపాయలు ఎక్కడా వచ్చింది. మనకి బాగానే ఉంది, లాభసాటిగా ఉంది వ్యవహారం. అలాగే మరి మొన్న mangli, ఎప్పుడు mangli ఎప్పటి నుంచో పాడుతూ ఉంది. ఆ అమ్మాయి చేసిన డివో భక్తి సాంగ్స్ శివుడి మీద వాటి మీద చేసినవన్నీ అద్భుతంగా క్లిక్ అయినాయి. మొన్న ఈ మధ్యనే బావిలోన బలి పెడితే అంటే సాంగ్ చేస్తే పెద్ద హిట్ అయిపోయింది.
ఆ సాంగ్ కూడా చాలా హిట్ అయ్యింది.
దాంతో రీల్స్ వచ్చేస్తుంది మార్కెట్లోకి. అంటే ఒక సింగర్గా ఆవిడ పాడితే లక్ష రెండు లక్షలు తీసుకుంటారు. ఆవిడే అదే ఆవిడ ఆవిడతో ఆవిడకి రెండు లక్షలు ఇచ్చి మనం కూడా పాట చేయించుకుంటే షూటింగ్ ఖర్చు ఎంత అవుతుంది మహా అయితే. ఆవిడకి రెండు లక్షలును పాట రికార్డ్ చేసినందుకు పెద్ద ఖర్చు అయ్యేది ఏమి ఉండదు. సింపుల్గా ఐదు లక్షలతో ఒక పాట అయిపోతుంది.
ఓకే.
ఆ పాట క్లిక్ అయింది పోయింది అనుకోండి, డబ్బులే డబ్బులు కదా. ఇప్పుడు మనలాంటి వాళ్ళు సినిమా చేద్దాం అనుకుంటాం. సినిమా పెట్టి చేయాలంటే కనీసం కోటి రూపాయలు రెండు కోట్లు పెట్టాలి చిన్న బడ్జెట్ సినిమా చేద్దామన్నా. దానికన్నా ఒక పాట చేసుకుందాం అనే ఆలోచన చాలామందికి వస్తుంది. దాంతో ఈ తరహా పాటలు చేసేవాళ్ళకి డిమాండ్ పెరిగింది.
ఓకే.
ఎంతో కొంత ముందు ఎవరో వాళ్ళు చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు నడపలేరు, వీళ్ళ కోసం వాళ్ళు అమౌంట్ అడుగుతున్నారు, ఇచ్చి చేయించుకుని యూట్యూబ్లో పెట్టేస్తున్నారు, Trending లోకి వెళ్ళిపోతున్నాయి. మొత్తానికైతే లాభసాటిగానే ఉంది ఫోక్ సాంగ్స్ అనేవి, ఖచ్చితంగా లాభసాటి వ్యవహారంగా చూడవచ్చు.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఫోక్ సాంగ్స్ అంటున్నారు. Two thousand two thousand five టైంలో ప్రైవేట్ ఆల్బమ్స్ అని కూడా బాగా వచ్చేసాయి మనకు ఆ టైంలో. సో అప్పుడు కూడా ఇలాంటి అంటే ఈ టైప్ ఆఫ్ సాంగ్స్ అంటారా? అప్పుడు కూడా ఈ కలెక్షన్ రాబట్టిందంటారా?
అసలు అంటే మనకు ఆడియో క్యాసెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అప్పుడు కూడా ఈ సాంగ్స్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మాల్గాడి శుభ అని ఒక సింగర్ ఉండేవాళ్ళు. అప్పుడు మాల్గాడి ఎక్కి అంటూ ఆ పాట అప్పట్లో చాలా Trending పాట ఒకప్పుడు, మాల్గాడి శుభ పాట. ఆ ఆ విధంగా సినిమాల్లో కూడా ఛాన్సులు వచ్చినాయి ఆవిడకి.
అట్లా చాలా ఆ తరహాలో చాలా పాటలు వచ్చినాయి. నా చిన్నప్పుడు కూడా అప్పట్లో క్యాసెట్లు ఉన్నప్పుడు కూడా క్లిక్ అయినాయి. అప్పట్లో యూట్యూబ్ ఉంటే ఆ మాల్గాడి శుభ పాటను మాల్గాడి ఎక్కిన పాటకి ఎంత ఎన్ని కోట్లు వచ్చాయో తెలియదు.
అంటే ఆ టైంలో యూట్యూబ్ లేదు కాబట్టి అమౌంట్ అనేది పెద్దగా ఆ!
అప్పుడు క్యాసెట్ కొనుక్కునేవాళ్ళు, కొనుక్కుని కారులోనూ వాటిలో పెట్టుకునేవాడు, క్యాసెట్లు పెట్టుకుని వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యూట్యూబ్ ఉంది కాబట్టి ఇది డబ్బులు అక్కడి నుంచి డైరెక్ట్గా వస్తుంది. మనం అప్పుడు మార్కెట్ కూడా చాలా ఈజీ అయిపోయింది.
అవును.
మనం ఎవరి దగ్గరికి వెళ్ళి రిలీజ్ చేయండి అని చెప్పే లేదు.
అవసరం లేదు సార్. యూట్యూబ్ ఇన్‌ఫ్లుయెన్సర్సే చాలు. దాని మీద రీల్స్ ఎక్కువ చేయడం వల్ల ఆటోమేటిక్‌గా పాట అనేది ప్రమోషన్ అయిపోతుంది అటు.
రీల్స్ ఎక్కువ చేస్తున్నారు అంతే. పైగా ఇప్పుడు నేను రాను ముంబైకి పాట ఉంది, ఆరు వందల డెబ్బై ఐదు మిలియన్ వ్యూస్ అంట.
హ్మ్.
మరి మాటల ఇప్పుడు మనం ఏదో కూర్చుని డిస్కషన్ చేస్తే మనకి మహా అయితే వెయ్యి రెండు వేలు వ్యూస్ రావడమే గగనం అయిన టైంలో ఆరు వందల డెబ్బై ఐదు మిలియన్ వ్యూస్ వచ్చినాయి అంటే మరి చూడండి దాన్ని బట్టి దానికి ఎంత వస్తే యావరేజ్ లక్షకి మూడు వేల రూపాయలు వేసుకున్నా కానీ మరి ఎంత అమౌంట్ వస్తుంది అనేది మనకి అర్థమైపోతుంది.
అవును. అవును. ఇప్పుడు పబ్స్‌లో కానివ్వండి, ఏదైనా చిన్న ఇంటి దగ్గర ఒక జాతర లాంటివి అలాంటి వాటిలో కూడా ఫోక్ సాంగ్స్ అనేది బాగా ఇనపడుతున్నాయి ఈ మధ్య కాలంలో.
అవును, ఇప్పుడు ఈ పాట ఉంది, నాగదుర్గ పాటలు చాలా ఉన్నాయి.
హ్మ్.
అట్లాగే పెద్దిరెడ్డి మీద ఒక పాట ఏదో ఈ మధ్యన ఒక పాట వచ్చింది.
అవును.
అట్లా ఇంకోటి ఏంటంటే ఫోక్ సాంగ్స్ అండి, ఇవి ఎప్పుడో ఉన్న పాటలు. మనకు పొలాల్లో పనులు చేసేటప్పుడు వాళ్ళకి అలుపు తెలియకుండా ఉండటం కోసం ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సలుపు ఉండదు, సినిమాల్లో కూడా పాట ఉంది.
హ్మ్. అవును. అవును సార్. హ్మ్.
అలా దానికోసం ఈ ఫోక్ సాంగ్స్ అప్పుడు పుట్టినాయి. కష్టపడి పనిచేసేవాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళుగానే పాడుకుంటూ ఏదో పాట పాడుకుంటూ చేసేవాళ్ళు.
వెళ్ళిపోయేవాళ్ళు. హ్మ్.
ఇప్పుడు ఆ పాటలు ఏం చేస్తున్నారంటే కొంతమంది సింగర్స్ సేకరిస్తున్నారు.
హ్మ్.
అప్పుడు సుద్దాల అశోక్ తేజ రాసిన పాట అప్పుడు వివాదమైంది కదా, అది అది సేకరణ పాట ఈయన ఎట్టరా క్రెడిట్ కొడతారని చెప్పి కొంతమంది వివాదం చేశారు అప్పట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది అట్లాగే ఆ పాటలు కొంతమంది సేకరించుకుని భద్రపరుచుకుని కూడా అది పెద్ద నిధిలాగా ఉంది వాళ్ళ దగ్గర.
ఓకే.
సేకరణ పాటలు కూడా కొంతమంది దగ్గరే ఉన్నాయి.
హ్మ్.
ఆ పాటలను మళ్ళీ ఇప్పుడు వాళ్ళందరూ ఇట్లాంటి పాటలను చేసుకొచ్చి ఇవి చేశారనుకోండి బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఇప్పుడు పాట కోసం తక్కువ ఖర్చు పెట్టి చేసుకున్నా అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి నేను రాను ముంబైకిలో ఆ పాటలు చేసిన అమ్మాయి ఆ లిఖిత అనుకుంటా, ఆ లిఖితకి మంచి పేరు వచ్చింది, రాము రాథోడ్కి మంచి పేరు వచ్చింది.
హ్మ్.
రాము రాథోడు బిగ్ బాస్కి వెళ్ళాడు.
చాలా వరం చాలా మంది ఉన్నారు సార్ ఇలా.
ముఖ్యంగా బిగ్ బాస్కి వెళ్ళాలనుకునే వాళ్ళ కోసం వాళ్ళు కూడా ఇలాంటి పాటల్లో చేసుకోవడం, పాపులారిటీ తెచ్చుకోవడం
హ్మ్. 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 వన్స్ ఒక పాట క్లిక్ అయిపోయిందంటే చాలు వాళ్ళు ఇంకా సెలబ్రిటీ కోణంలోనే వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ లాగా వెళ్ళిపోతున్నారు, సెలబ్రిటీ లాగా వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సినిమా చేయాలంటే సినిమా కోసం ప్రమోషన్స్ లేదా అవకాశాల కోసం అడుక్కునే పరిస్థితుల బదులు ఎవరికి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితి అయితే ఈ పాటలు అయితే ఇస్తున్నాయి.
యూట్యూబ్ కల్పించిందంటారు.
యూట్యూబ్ కల్పించింది చెప్పాలంటే.
హ్మ్.
ఎందుకంటే ఐదు లక్షలు ఐదు లక్షలు అంటే పెద్ద అమౌంటే కాదు.
హ్మ్.
దాంతో మరి మంచి పాట వచ్చేస్తున్నప్పుడు, అది Trending లో వస్తున్నప్పుడు మంచిదే కదా. mangli గారు కూడా ఆవిడ కూడా సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఆవిడ కూడా తను పాడే పాటలతో మంచి పాటలు చేసుకోవడం బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
ఇన్కమ్ సోర్స్ బాగా పెరిగినాయి.
సార్ mangli గారిది నేను ఇంకొక వార్త విన్నాను. ఇప్పుడు తను పాటలు కాకుండా తను ఫోక్ సింగర్‌గానే కాకుండా అంటే ఇప్పుడు ప్రైవేట్ ఇప్పుడు ఫోక్ సింగర్‌లో డాన్సింగ్ అవన్నీ చేస్తూ సినిమాలకు కూడా రావాలన్న ఇంట్రెస్ట్ ఉంది అన్నట్టుగా ఒక వార్త వచ్చింది.
నటించాలనా?
నటించాలని.
ఆల్రెడీ నటించింది ఆవిడ. స్వేచ్ఛనో ఏదో సినిమా వచ్చింది కదా.
హుహు.
ఇప్పుడు వాళ్ళ సామాజిక వర్గం కోసం స్వేచ్ఛ అనే సినిమా వచ్చింది.
ఓకే.
రాజు నాయక్ ప్రొడ్యూసర్, నాకు తెలిసిన ఆయనే చేసింది.
హ్మ్.
ఆవిడ సినిమాలు కూడా చేసింది,
సో, నటించాలని ఉంది అనేసి నటనలో.
చేసింది సినిమాలు చేసింది. ఆల్రెడీ కూడా హీరోయిన్గా చేసింది, హీరోయిన్గా కూడా చేసింది
ఓకే. ఓహ్! నిజంగా చాలా మందికి తెలియకపోవచ్చు సార్. నిజంగా నాకు కూడా తెలీదు.
చేసింది.
హ్మ్.
ఎందుకంటే ఆ సినిమా టైంలోనే మేము అందరం సురేష్ కొండేటి మేము అందరం కలిసి భోజనానికి కూడా హోటల్ కూడా వెళ్ళాం అప్పుడు.
హ్మ్. సో, వి సిక్స్ వార్తల ద్వారానే వచ్చింది అనేసి అన్నారు.
తను చిన్న స్థాయిలో వచ్చి, అయితే తన వాయిస్లో ఒక ప్రత్యేకత ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బావిలో ఉన్న బల్లి పడితే అనే టైంలో ఆ పాడేటప్పుడు ఆ ప్రత్యే పర్టికులర్గా ఒక చోట చాలా అట్రాక్టివ్గా ఉంటుంది పాటలు.
ఓకే.
అదే ఆవిడకి ఒక విధంగా బలం అని చెప్పాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మధుప్రియ కూడా చిన్నప్పటి నుంచి పాడుతూ మంచి పేరు తెచ్చుకుంది.
మధుప్రియ ఆడపిల్ల
ఆడపిల్ల ఆడపిల్ల అంటూ ఆవిడ వచ్చి ఎంత పేరు తెచ్చుకుందో.
చిన్నప్పుడే. అవును సార్. అప్ ఆమె కూడా.
అది తొలి ప్రేమ తొలి ప్రేమ సినిమాలో ఆ పాట మెల్ల మెల్లగా వచ్చింది.
హ్మ్.
ఆ పాట ఎంత పాపులర్ వచ్చింది, పాపులారిటీ అయింది. ఆ పాటకి అసలు యూట్యూబ్ ద్వారా వచ్చిన ఇన్కమే బోల్డ్ ఉంటుంది, చాలా ఉంటుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళు సొంతంగా ఛానల్స్లో పెట్టుకోవడం వల్ల అద్భుతంగా సంపాదించి పెట్టింది. ఆ ఒక్క పాటే బోల్డ్ సంపాదించి పెట్టింది. అప్పట్లో మంచి Trending పాట. ఇప్పుడు అదే పాటలన్నీ కూడా ఇప్పుడు ఇదేమిటమ్మా మాయా మాయా పాట ఉంది, ఈ షార్ట్స్ లాగా పెట్టేసుకుని Trending లోకి వచ్చేస్తుంది.
హ్మ్. ఈ యూట్యూబ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ ద్వారా ఆ పాట ఇప్పుడు అంటే ఇప్పుడు ఎక్కువగా ప్రమోట్ అయింది ఆ పాట. ఇంతకుముందు రాజశేఖర్ ఉన్నప్పుడు అది తెలీదు.
అసలు ఆ ఆయుధం అనే సినిమా ఎవరికి తెలియదు.
ఎవరికీ గుర్తుకు లేదు. అవును.
అట్లా ఇప్పుడు పాపులారిటీ కోసం చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చికిరి చికిరి పాట ఉంది, రామ్ చరణ్ పాడినందుకు వల్ల ఎన్ని వ్యూస్ వచ్చినా తెలియదు, కానీ ఆ రీల్స్ చేసినందువల్ల చాలా వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇది ఒక పెద్ద మరి మార్కెటింగ్ ట్రిక్ లాగా కూడా అనిపిస్తుంది. యూట్యూబర్స్ పాటలు ఫోక్ సాంగ్స్ చేసుకొని సంపాదించుకోవడం ఒక మార్గం అయితే, బాగా Trending లో ఉన్న పాటల్ని పట్టుకొచ్చి అవి రీల్స్ చేసుకుంటూ చేసేవాళ్ళు కూడా మంచిగా పేరు సంపాదించుకుంటున్నారు, ఫాలోవర్స్ని పెంచుకుంటున్నారు,
హ్మ్. వాళ్ళతో పాటు ఆ పాటకు గూడా ప్రమోట్ అవుతుంది.
పాట కూడా ప్రమోట్ అవుతుంది. అందుకనే వాళ్ళు కూడా వదిలేశారు ఫ్రీగా, ఇది మనకు ప్రమోట్ అవుతుంది అనుకుంటున్నారు వాళ్ళు కూడా.
హ్మ్. ఓకే.
అట్లా
సార్, ఫోక్ సింగర్స్‌గా వచ్చిన వాళ్ళు సో, సినిమాల్లో కూడా పాటలు పాడే ఛాన్స్ బాగా వస్తుంది.
వస్తున్నాయిగా, చాలామందికి వస్తున్నాయి.
హ్మ్.
ఫోక్ సింగర్స్కి చాలామందికి అవకాశాలు వస్తున్నాయి. ఇప్పుడు డ్యాన్సర్లకు కూడా మంచి సినిమాల్లో అవకాశాలు వస్తున్నాయి. కనకవ్వ, అలా గంగవ్వ, కనకవ్వ, జాయలాహరి అని ఒక అమ్మాయి ఉంది.
హ్మ్. అవును. గంగవ్వ అవును. హ్మ్.
ఇట్లా వాళ్ళందరికీ మంచి మంచి అవకాశాలు సినిమాల్లో వస్తున్నాయి, బిగ్ బాస్లో అవకాశాలు వస్తున్నాయి.
హ్మ్.
అంటే టాలెంట్ ఉంటే మాత్రం మనకి యూట్యూబ్ చాలా మంచి అవకాశాన్ని కల్పిస్తుందని చెప్పొచ్చు. ఎవరి దగ్గర అయితే టాలెంట్ ఉందో వాళ్ళు ఆ టాలెంట్ని నిరూపించుకోవటానికి.
హ్మ్.
ఇప్పుడు ఒడిసిలేరు బేబీ ఉన్నారు, ఆవిడ ఎవరో ఎవరికి తెలియదు. రెహమాన్ గారు పాట పాడుతుంటే ఎవరో తీసి దాంట్లో పెడితే ఎంత మరి Trending అయింది తెలుసు. చిరంజీవి గారిని కలిశారు, చిరంజీవి గారి వైఫ్ శారీస్ పెట్టారు. మరి మిర్రర్ విజయలక్ష్మి గారు చక్కగా మంచిగా ఇంత కోటి గారు తీసుకొచ్చి ఆవిడని తీసుకొచ్చి చాలా ఎంకరేజ్ చేశారు, సినిమాలో అవకాశాలు ఇప్పించారు. ఇంత జరిగింది అంటే యూట్యూబ్ వేదికగా జరిగింది కదా. కనుక చెప్పాలంటే జానపద పాటలకి జానపద పాటల మీద రీసెర్చ్ జరగాల్సిన అవసరం చాలా ఉంది, చాలామంది చేశారు కూడా.
హ్మ్. హ్మ్.
అలాంటి జానపద పాటలన్నింటినీ కూడా సేకరించిన పాటలు ఎవరెవరి దగ్గర ఉన్నాయో వాళ్ళన్నా బయటకు వచ్చి ఈ పాటల మరి సేకరించిన పాట రైట్ వాళ్ళకు ఉండదు. జనరల్గా చెప్పాలంటే అది సేకరణ పాట, సేకరణ పాట కింద లెక్కాల్సి వస్తుంది. కానీ సొంతంగా పేర్లు వేసుకుంటున్నారు వీళ్ళు, నా పాట అని రాసుకుంటున్నారు కొంతమంది. సేకరణ పాట సేకరణ పాటలే. ఇప్పుడు సుద్దాల అశోక్ తేజ గారికి ఆ విషయంలోనే వచ్చింది. ఆయన ఏదో చిన్న పదాలు తీసుకున్నా మిగతా అంతా అది పెట్టేసరికి మరి ఆయన మీద విమర్శలు చేశారు అప్పట్లో.
సో ఓవరాల్గా మీరు అనేది ఏంటంటే ఇప్పుడు you folk singers ఇప్పుడు ఎవరైతే ఉన్నారో సో చిన్న షా సాంగ్స్ అవి చేసేసి సో యూట్యూబ్ ద్వారా అయితే మనీని ఎర్న్ చేసుకోవచ్చు అంటారు.
బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఉదాహరణ రాము రాథోడ్ కనిపిస్తున్నాడు కదా. ఇప్పుడు mangli పాటలు అంటే పోనీ అది అది వేరే విషయం. రాము రాథోడ్కి మరి అతను ఒకప్పుడు బాంబేలో పెరిగి చాలా ఇబ్బందులు పడుతూ కష్టాలు పడుతూ ఇంటర్వ్యూలు చూసాను నేను. అతను మరి అతనికి ఒక వేదిక వచ్చింది, బిగ్ బాస్కి వెళ్ళాడు, ఇదంతా జరిగిందంటే కనపడుతుంది కదా. కానీ ఏమవుతుందంటే ఒక సినిమా నువ్వే కావాలంటే సినిమా హిట్ అయితే ఆ తరహాలో దాదాపు ఇరవై ముప్పై సినిమాలు స్టార్ట్ అయినాయి. ఒక రాము రాథోడ్ లాంటి వ్యక్తి యూట్యూబ్లోకి వచ్చి ఇలా పాటలు వచ్చినాయి అంటే ఇదే పాటలో వందల మంది వచ్చేస్తున్నారు. అతను అనేది అదే, అందరూ తొందరపడిపోయి రావద్దు, మీరందరూ తల్లిదండ్రులు మీరు పెట్టుబడులు కూడా పెట్టొద్దు, అది ఆలోచించుకోండి అని చెప్తున్నాడు ఆయన.
ఓకే.
అది.
సో ఈ మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.